ఓం శ్రీ వరలక్ష్మి నమః. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియోని మొదటిగా చూసే వాళ్ళు ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం వరలక్ష్మి వ్రతం పూజ ఎలా ఆచరించాలి, పూజా విధి విధానాలను తెలుసుకుందాము. మనం పూర్వం నుంచి వచ్చే ఆచరణ ప్రకారం శ్రావణ మాసం మొదలు రెండో శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతముగా జరుపుకుంటాము. అది కూడా పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతముగా జరుపుకుంటాము. కానీ 2025కు వచ్చేసరికి శ్రావణ మాసం మొదలైంది శుక్రవారంతో మొదలైంది. అనగా మనకు 5 శుక్రవారాలు వచ్చాయి ఈ శ్రావణ మాసానికి. మూడవ శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతముగా జరుపుకుంటాము. చాలామందికి ఉండే సందేశం ఏంటంటే, ఆనవాయితీ ఉన్నవాళ్ళే జరుపుకోవాలా లేదా అందరూ జరుపుకోవాలా అని అడుగుతున్నారు. దానికి జవాబు తెలియాలి అంటే మనం ముందుగా వరలక్ష్మి వ్రతం పూజ వెనుక ఉన్న కథను తెలుసుకోవాలి. ఇప్పుడైతే నేను మీకందరికీ కథను తెలుపుతాను. ఈ కథ వింటేనే మీకు అర్థమవుతుంది పూజా విధానం ఏంటి, ఎలా ఆచరించాలి, ఏమి నియమాలు పాటించాలి అని, ఏ సమయంలో పూజ చేయాలి, ఏ సమయంలో చేయకూడదు, ఆచరించాల్సిన పద్ధతి ఏంటి, ఇవన్నీ కూడా ఈ కథలో నేను మీకు తెలిపేస్తాను. ఇప్పుడు కథ విషయానికి వస్తే, ప్రాచీన కాలంలో మగధ దేశంలో చారుమతి అనే సతీ సావిత్రి జీవించేది. ఆమె భర్త పేరు చారుదత్తుడు. ఆమె ఎంతో భక్తి శ్రద్ధలతో తన భర్తకు, కుటుంబానికి సేవ చేస్తూ ఉండేది. ఒకరోజు అనగా పౌర్ణమి ముందు రోజు ఆమె నిద్రిస్తున్న సమయంలో లక్ష్మీదేవి ఆమె కలలోకి వచ్చి ఇలా అన్నది: ఓ చారుమతి, నేను వరలక్ష్మిగా వస్తున్నాను. నన్ను శ్రద్ధగా పూజిస్తే నీకు సంపద, ఆయుష్, శుభ ఫలితాలు కలుగుతాయి. నీవు శ్రావణమాస శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని నిర్వహించు, అంతా మంచే జరుగుతుంది అని అంటూ లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఆమె వేకువజామునే లేచి ఇంట్లో కుటుంబ సభ్యులకు, బయట బంధుమిత్రులకు, ఊరిలో వాళ్ళందరికీ ఈ విషయాన్ని తెలియజేసింది. ఇంకా అమ్మవారిని అలంకరించి అందరితో కలిసి నైవేద్యాలు సమర్పించి లక్ష్మీదేవి పూజని చేసింది. ఎంతో భక్తి శ్రద్ధలతో నియనిష్టమాలు పాటిస్తూ ఈ పూజని పూర్తి చేసింది. దానికి కాను వరలక్ష్మీదేవి ఎంతో ప్రసన్నమై ఆమెకు వరాలు ఇచ్చింది. వ్రతంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలిగించి దీవించారు ఆ వరలక్ష్మి అమ్మవారు.
ఆమెను ఉదాహరణగా తీసుకుని ఇతరులు స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని చేయటం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఇది ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేయటం ఒక పవిత్రమైన వ్రతముగా మారింది. ఇంతటితో వరలక్ష్మి వ్రతం విశిష్టత పూర్తయింది. ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతాన్ని ఎలా ఆచరించాలో చూద్దాం. వేకువజామునే నిద్రలేచి ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. నైవేద్యాలు ఏం పెట్టుకోవాలి, ఎన్ని పెట్టుకోవాలి అనే సందేహం కూడా చాలామందికి ఉంది. ఇందులో మనం 3, 5, 9, 11 ఇలా ఎన్నన్నా నైవేద్యాలు అనేది పెట్టవచ్చు. అందులో మనం శనగలు అనేవి ఖచ్చితంగా పెట్టవలసినవి. అందులో ఉల్లిపాయలు అనేది అస్సలు వేయకూడని పదార్థం. ఇంకా పూజ విషయానికి వస్తే ఉదయం చేయాలనా లేదా సాయంత్రం చేయాలనా అని చెప్పి చాలామందికి సందేహం ఉంటుంది. ఈ వరలక్ష్మి వ్రతం అనేది ఉదయం వేళ ఆచరిస్తే మంచిది. నైవేద్యం ముత్తైదులకి ఇవ్వాలి మరియు మీరు స్వీకరించాలి. ఉపవాస నియమాలంటూ ఏమీ లేవు. శుభముహూర్తం చూసి పూజ ఆచరించడం మేలు. ధన్యవాదాలు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.